మరి ధ్యానం మనం ఎలా చేయాలంటే చెప్పాను కదండి, 21 minutes మీరు ప్రతిరోజు చాలా శ్రద్ధగా చేయాలా, క్వాలిటీతో చేయాలా, అది అలవాటు చేసుకోవాలా. అర్థమవుతుందా? చూడండి, శ్వాస తీసుకునేటప్పుడు శ్వాసలో ఎన్ని ఉంటాయి? 3 ఉంటాయి. ఫస్ట్ పూరకం అంటే శ్వాస తీసుకుంటాం, కుంభకం అంటే శ్వాస అట్లే పెట్టుకుంటాం, రేచకం అంటే శ్వాసను వదిలేస్తాం. ఉచ్ఛ్వాసము, నిశ్వాసము, కుంభకం అట్లే 3 ఉంటాయన్నమాట. మీరు బాగా గమనిస్తే బ్రీతింగ్ తీసుకునేటప్పుడు, బ్రీతింగ్ తీసుకునేసిన తర్వాత మళ్ళీ వదిలేదానికి మినిమం ఒక హాఫ్ సెకండ్ గ్యాప్ వస్తుందా లేదా? వస్తుంది కదండి. మళ్ళీ వదిలేసిన తర్వాత మళ్ళీ పీల్చుకోవడానికి మళ్ళీ ఒక హాఫ్ సెకండ్ గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్ పైన దృష్టి పెట్టాలి మనం. అర్థమైందా? ఈ గ్యాప్ పైన దృష్టి పెడితే మీకు ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. శివుడు చెప్పిన రెండో సూత్రం ఇది. ఆనాపానసతి ఫస్ట్ టెక్నిక్. రెండో టెక్నిక్ ఏమి? ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్య మిల్లీ సెకండ్ గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ను గమనించాలి. గ్యాప్లో ఏం జరుగుతుందో మీరు జస్ట్ అబ్జర్వ్ చేయాలా. గ్యాప్లో ఏం జరుగుతుందంటే ఏమీ జరగదు. కంప్లీట్ అబ్సల్యూట్ సైలెన్స్ ఉంటుంది, అబ్సల్యూట్ నిరాకార స్థితి ఉంటుంది. అక్కడ మీ థాట్స్ పనిచేయవు, ఎమోషన్స్ పనిచేయవు. మీరు ఆ గ్యాప్లో ఎవరంటే మీరు ఆ గ్యాప్లో మీరే శివుడు, మీరే ఆత్మ, మీరే భగవంతుడు. కేవలం ఆ విరామ సమయంలో మీరు భగవత్ స్థితిలో ఉంటారు. ఎందుకంటే ఆ విరామం అంటే ఆత్మే, ఆత్మతో కనెక్ట్ అవుతారు. అప్పుడు ఉశ్వాసం బయటకు వదిలేటప్పుడు, గాలి బయటకు వదిలేటప్పుడు గాలితో కనెక్ట్ అవుతాం, పీల్చుకునేటప్పుడు గాలితో కనెక్ట్ అవుతాం, ప్రాణంతో కనెక్ట్ అవుతాం. ప్రాణానికి ప్రాణానికి మధ్య గ్యాప్ లో ఆత్మతో కనెక్ట్ అవుతాం.